పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. పంట పొలాలు కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. కార్యక్రమంలో ఇప్పుడు పాలిథిన్ షీట్పై వరి నారు పెంచడంలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి రాజేంద్రనగర్ శాస్త్రవేత్త డాక్టర్ బి లక్ష్మీ ప్రసన్న గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. ప్రధానంగా మన రైతు సోదరులందరూ కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మిషన్ల ద్వారా వరిని నాటు వేస్తున్నారు. అది ఎంతో శుభసూచకం. అయితే ఈ విధంగా శాస్త్రీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మిషన్ల ద్వారా నాటు వేయడంలో మట్టిని తీసుకొని వచ్చి పల్వరైజర్ యంత్రంలో వేసి, తర్వాత ఒక సీడింగ్ మిషన్ ద్వారా ఆ విత్తనాల్ని విత్తుకొని, తర్వాత దాన్ని ట్రేలో పడేలాగా చేసుకొని పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు దాన్ని పెంచుకొని, తర్వాత దాన్ని మిషన్ల ద్వారా మళ్ళీ మనము నాటుకోవడానికి, ఇదంతా చేయడానికి ఏంటంటే ఇది ఎంతో శ్రమతో కూడుకున్న విషయము. మరి మన రైతు సోదరులందరూ ఖర్చును తగ్గించుకోవాలి, అదే విధంగా శ్రమను తగ్గించుకోవాలి, తక్కువ ఖర్చుతోటి సులభంగా మంచిగా వ్యవసాయాన్ని చేసుకోవాలి. పాలిథిన్ షీటుపై వరి నారుని ఎట్లా పెంచుకోవాలి అనే దాన్ని వివరించబోతున్నాను. ముందుగా పాలిథిన్ షీట్ ని తీసుకోవాలి. అవి ఎట్లా అనంటే మనము రోడ్లు వేసేటప్పుడు సిమెంట్ మెటీరియల్ జారిపోకుండా రోడ్డు కింద కొన్ని తెల్లని పాలిథిన్ షీట్లను పరుస్తారు. మనకు ఆ పాలిథిన్ షీట్ సరిపోతుంది దీన్ని చేసుకోవడానికి. అయితే ఈ షీట్ వెడల్పును కనుక మనం గమనించినట్లయితే డెబ్బై ఆరు సెంటీమీటర్ల వరకు ఉంటుంది. అదేవిధంగా ఒక కేజీ షీట్ని పొడవుని మనం గమనించుకున్నట్లయితే ఇరవై ఆరు మీటర్లుగా ఉంటుంది. అయితే ఈ షీటు మందం వచ్చి అరవై మైక్రాన్ల వరకు ఉంటుంది. ఒక ఎకరానికి మనకి ఒక అర కేజీ పాలిథిన్ షీట్ వరకు సరిపోతుంది. మామూలుగా మనం ఒక కేజీ పాలిథిన్ షీట్ను తీసుకున్నట్లయితే దాని ఖరీదు నూట నలభై రూపాయల వరకు ఉంటుంది. అయితే ఒక ఎకరానికి సరిపోయేదానికి అర కేజీ షీట్ పడుతుంది మనకి. దానికి మనకి డెబ్బై రూపాయలు సరిపోతుంది. ముందుగా ఇలా పాలిథిన్ షీట్ని తీసుకున్న తర్వాత వరి రకము అనేది అంటే మన ప్రాంతానికి అనువైన వరి రకాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే సన్న రకాలైనా కానీ దొడ్డు రకాలైనా కానీ మన ప్రాంతానికి అనువైనవి, అదేవిధంగా మనము సాగు చేయాలి అని అనుకున్న రకాలని మనం ఎంపిక చేసుకోవాలి. రకాన్ని ఎంపిక చేసుకున్న తర్వాత విత్తన శుద్ధి అనేది ముఖ్యమైన విషయం. ఇది మన అందరికీ తెలిసిందే. విత్తన శుద్ధి ఒక గ్రామ్ కార్బన్ డైఆక్సైడ్ ని తీసుకొని ఒక కిలో విత్తనాన్ని కలిపి మనం విత్తన శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే పాలిథిన్ షీటుపై వరి నారును పెంచినప్పుడు ఏమవుతుందంటే విత్తనాలను ఎప్పుడైనా కానీ నానపెట్టుకొని మండకట్టుకొని ఆ మొలకెత్తిన విత్తనం ఏదైతే ఉందో దాన్ని చల్లుకోవడం ఎప్పుడైనా లాభదాయకం. ఎందుకంటే మనం పొడి విత్తనాలను కూడా చల్లుకోవచ్చు, కానీ పొడి విత్తనాలను చల్లినప్పుడు ఏమైతుందంటే అది మొలక రావడానికి మనకి ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి మనం విత్తనాలను ఏం చేయాలంటే ఇరవై నాలుగు గంటలు నానబెట్టి తర్వాత ఇరవై నాలుగు గంటలు మండే కట్టినట్లయితే అవి సమానంగా మొలకెత్తుతాయి. అయితే ఈ విత్తనాలు చల్లే ముందు మనము నీడలో ఆరబెట్టుకోవాలి. తేమ ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి, అవి ఒకదానికి ఒకదానికి అంటుకుంటాయి. దానివల్ల మనము విత్తనాల్ని సరిగా చల్లలేమన్నమాట. అందుకని కొంచెం నీడలో విత్తనాలని మనం ఆరబెట్టుకోవాలి. అయితే ఇక పొలం విషయానికి వచ్చినప్పుడు నారు పెంచే మడి ఏదైతే ఉందో దాన్ని కలుపు లేకుండా చేసి ఒకటి రెండు సార్లు దున్నుకొని విత్తనం వేసేదానికంటే ముందుగా ఒకవేళ తేలికపాటి నేలలైతే ఒక ఇరవై నాలుగు గంటలు, అదేవిధంగా బరువు నేలలైనట్లయితే ఒక నలభై ఎనిమిది గంటల ముందుగానే మనము దమ్ము చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దమ్ము చేసిన తర్వాత నేలను గట్టి పడేటట్లు చేయాలి. లేదు అనంటే మనం ఎప్పుడైనా ఫ్రేమ్లను పెట్టినప్పుడు ఏమవుతుందంటే బురదకు బదులుగా ఉండ్రు మాత్రమే మనకు వస్తుంది. కాబట్టి కొంచెం నేలను మనం గట్టి పడేటట్లుగా చేసుకోవాలి. తర్వాత దమ్ము చేసుకున్న తర్వాత చదును చేసుకొని పాలిథిన్ షీట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని మనం ముడతలు లేకుండా సమానంగా ఆ దమ్ము చేసిన మడిలో పరుచుకోవాలి. అలా పాలిథిన్ షీట్ని పరుచుకున్న తర్వాత చెక్క లేదా అల్యూమినియంతో చేసిన ట్రేలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదురెదురుగా మనము ఉంచుకోవాలి. ఆ ప్లాస్టిక్ షీట్ పై మనము అమర్చుకోవాలి. అయితే మామూలుగా మనము ఒక ఫ్రేమ్ ని గమనించినట్లయితే ఒక నాలుగు ట్రేల సైజు వరకు కలిపి ఫ్రేమ్ ని మనము తయారు చేసుకోవచ్చు అన్నమాట. అలా చేసుకున్న తర్వాత దాన్ని ఏం చేస్తామంటే మనం పొలంలో ఆ నారు పెంచే మడి దగ్గరకు దిగిన తర్వాత ఇద్దరు మనుషులు ఒక వ్యతిరేక దిశలో నిలబడి ఆ ఫ్రేమ్ ని దానిపై అమర్చుకొని వాళ్ళ కాళ్ళ దగ్గర నుంచి దమ్ము చేసిన బురద ఏదైతే ఉందో దాన్ని రాళ్ళు లేకుండా తీసి ఆ ట్రేలలో నింపుకోవాలన్నమాట. ఒక్కో ట్రేలో మట్టి మందం ఏదైతే ఉందో అది ఒక ఇంచుని దాటకుండా మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఎక్కువగా అంటే దాని మందము ఎక్కువ అయినప్పుడు ఏమవుతుందంటే మనం మళ్ళీ నారుని తీసేటప్పుడు రోలింగ్ చేసి తీస్తాము. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే అది ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అదేవిధంగా నారు కూడా మనకి సరిగా పడదు. కాబట్టి ఒక ఇంచుని దాటకుండా చూసుకోవాలి ఆ మట్టి మందం ఏదైతే ఉందో. అయితే ట్రేలలో బురద మట్టిని తేలిగ్గా నింపి ఎక్కువగా ఒకవేళ మట్టి ఉన్నట్లయితే దాన్ని ప్లాస్టిక్ రేకుతో తీసివేసేయాలి. అయితే బురద మట్టి ఏదైతే ఉందో ట్రేలో నింపింది దాన్ని మాత్రం మనం చేతులతో ఒత్తి సమానం చేయకూడదు, దాన్ని చదునుగా చేసుకోవాల్సి ఉంటుంది. మనం ముందుగా అనుకున్నాము నానబెట్టి మండెకట్టిన విత్తనాల్ని చల్లుకుంటే అది లాభదాయకము, మొలక శాతం ఎక్కువగా వస్తుందని. అయితే మొలకెత్తిన వరి గింజలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క ఫ్రేముల్లో అంటే ఒక్కొక్క కానాలో మనము ఒకవేళ సన్నగింజ రకాలని చూసినట్లయితే నూట ఇరవై గ్రాములు, అదేవిధంగా దొడ్డగింజ రకాలని చూసినట్లయితే నూట అరవై గ్రాములు వచ్చేటట్టుగా మనం చల్లుకోవాలి. అయితే ఒక ఎకరానికి సరిపోయే నారుమడికి ఎనభై కానాల వరకు నారు అవసరం ఉంటుందన్నమాట. అయితే ఇందులో మనము మిషన్ ద్వారా పాలిథిన్ షీట్ ద్వారా నారు పెంచే విధానాన్ని గమనించినట్లయితే మనకి విత్తన మోతాదు కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇప్పుడు మామూలుగా గమనించినట్లయితే మనకు ఎకరానికి విత్తన మోతాదు అనేది ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల వరకు పడుతుంది. ఈ విధంగా పాలిథిన్ షీట్ పైన పెంచే నారుకి ఒక సన్నగింజ రకాలని తీసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పది కిలోలు విత్తన మోతాదు సరిపోతుంది. అదేవిధంగా దొడ్డు గింజ రకాలను తీసుకున్నట్లయితే పన్నెండు నుంచి పద్నాలుగు కిలోలు మనకి సరిపోతుంది. అయితే ఈ విధంగా విత్తనాన్ని విత్తన మోతాదు అనేది తగ్గించుకోవడం వల్ల మన రైతు సోదరులకు విత్తనానికి అయ్యే ఖర్చుని చాలా వరకు తగ్గించుకోవచ్చు. అయితే అనుకోని వర్షాలతో ఒకవేళ విత్తనం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పక్షులు కూడా తినే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ నారుమడి పైన గడ్డిని కప్పి ఉంచుకోవాలి. అదేవిధంగా రకము ఒకవేళ మనము ఒక రకాన్ని వేస్తాము, వేరే రకం గడ్డి కప్పినప్పుడు ఏమవుతుందంటే ఆ రకం అనేది కల్తీ అవుతుంది. అట్లా కల్తీ అయ్యే అవకాశం లేకుండా మనము అదే రకానికి సంబంధించిన గడ్డిని అనేది దాని మీద పరుచుకోవాలన్నమాట. ఒకవేళ గడ్డి అందుబాటులో లేదనుకోండి, మీకు గోనె సంచులు దొరుకుతాయి, తర్వాత షేడ్ నెట్లు కూడా ఉంటాయి కొన్ని చోట్ల, వాటన్నిటిని కూడా మీరు వాడుకోవచ్చు. అయితే పాలిథిన్ షీట్ని మనం అట్లా పరిచిన తర్వాత పక్క నుంచి బురద మట్టిని తీసి దాంట్లో వేస్తాము. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఆ బెడ్కి నాలుగు వైపులా కూడా ఒక కాలువలాగా అయిపోతుంది. కాబట్టి అది మనము నీరు పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఈ విధంగా ప్లాస్టిక్ షీట్ పై నారు పెంచినప్పుడు వర్షం పడని రోజు తప్ప మిగతా రోజులన్నింటిలో కూడా తప్పనిసరిగా మనము నీరు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ లేనట్లయితే వేడికి ఆ షీట్ బాగా ఇంకా వేడెక్కిపోతుంది, ఆ సూర్యరశ్మికి బాగా వేడెక్కిపోయి నారు చనిపోయే అవకాశం ఉంటుంది. షీట్లపై పరిచిన గడ్డి ఏదైతే ఉందో దాన్ని మనం వారం రోజుల తర్వాత తీసేయాలి. అయితే అవసరాన్ని బట్టి నారు పైన మనం కాంప్లెక్స్ ఏవైతే ఉందో పంతొమ్మిది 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 గాని, లేదంటే పదమూడు సున్నా నలభై ఐదు ఒక శాతం పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి ఆ ద్రావణాన్ని పిచికారీ చేసుకోవచ్చు. అయితే మనకి నారుమడిలో కొన్నిసార్లు గమనించినప్పుడు జింకు మరియు ఇనుపధాతు లోప లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇనుము లోపం అయితే వచ్చినప్పుడు లేదా చిగురుటాకులు ఏవైతే ఉన్నాయో అవి తెల్లగా మారి ఉధృతి పెరుగుతున్న కొద్దీ ఇటుక రంగు మచ్చలు వచ్చి మనకు ఆకులు నిర్జీవంగా కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే పది లీటర్ల నీటికి ఇరవై ఐదు గ్రాములు ఫెర్రస్ సల్ఫేట్ కలిపి రెండు సార్లు మనం పిచికారీ చేసుకోవాలి. అయితే జింకు లోప లక్షణాలు కూడా కనిపించే అవకాశం ఉంటుంది. అయితే జింకు లోపం వల్ల ఏమవుతుందంటే మధ్య ఈనెకి రెండు సైడ్ల కూడా రెండు పక్కల కూడా తుప్పు లేదా ఇటుక రంగు మచ్చలు కనిపిస్తాయి. దీని నివారణకు మనం ఏం చేయాలంటే పది లీటర్ల నీటికి ఒక పది గ్రాములు జింకు సల్ఫేట్ కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే జింకు లోప లక్షణాలను కూడా మనం నివారించుకోవచ్చు. ఇలా మనం అన్ని జాగ్రత్త చర్యలు తీసుకున్న తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత మనం గమనించుకున్నట్లయితే మూడు ఆకులు కలిగి ఉండి దాదాపుగా పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు కూడా ఎత్తు పెరిగిన నారును మనం గమనించుకుంటాం. ఆ నారు అనేది మిషన్ ద్వారా నాటు వేసుకోవడానికి అనువైనదిగా మనం చెప్పుకోవచ్చు. మంచి నారును గనక మనం చూసుకున్నట్లయితే ఒక మాటని మనం గమనించినట్లయితే నాలుగున్నర నుంచి ఐదు కిలోల బరువు ఉంటుంది అది. దీన్ని సరిగ్గా మడత చేసుకొని నాటు యంత్రాల ద్వారా మనం నాటు వేసుకోవచ్చు. అయితే ఇక ప్రధాన పొలం తయారీకి వచ్చినట్లయితే మనము ముందు పంటకాలం పూర్తయిపోయిన తర్వాత ఒకసారి మనము ట్రాక్టర్ కల్టివేటర్ తో ఒక దుక్కి చేసుకోవాలి. యంత్రాలతో వరి నాటడానికి ముందుగా మనము రెండు నుంచి మూడు సార్లు రోటోవేటర్ తో మనం దమ్ము చేసుకోవాలి. మొదటిసారి అయితే లోడ్ గేర్ తోటి, ఇంకా రెండోసారి అయితే హై స్పీడ్ గేర్ తోటి మనము దమ్ము చేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే నీరు ఇంకకుండా ఉంటుంది. అయితే మిషన్ లో నాటు వేసే పొలాల్లో ట్రాక్టర్లతో మనము ఎక్కువ సార్లు దమ్ము అనేది చేయకూడదు. ఎక్కువ సార్లు దమ్ము చేస్తే ఏమైతుందంటే మనకి భూమి కుంగే గుణం ఎక్కువ ఏమైతుందంటే మనకు నాటు వేయడం కష్టం అవుతుంది. అందువల్ల ఏమవుతుందంటే మనం ఎక్కువ సార్లు దమ్ము చేసుకోవద్దు. ఇక యంత్రాలతో నాటడం విషయానికి వచ్చినప్పుడు మనకి మామూలుగా మార్కెట్ లో ఎన్మార్ అని, కుబోటో అని, శక్తిమాన్ అని, రెడ్ ల్యాండ్ అని ఇలా వివిధ రకాల మిషన్లు మనకి అందుబాటులో ఉన్నాయి. అయితే ఎన్మార్, కుబోటో అనేవి బాగా ప్రాచుర్యం పొందాయి. ఈ నాటు యంత్రాల్లో కూడా ప్రధానంగా మనం రెండు రకాలని గమనించవచ్చు. అందులో మొదటి రకాన్ని గమనించినట్లయితే ఒకటి వాకింగ్ టైప్, అంటే వెనక్కి నడుస్తూ నాటు వేసే యంత్రం అన్నమాట అది. ఇంకొక రకాన్ని గమనించినట్లయితే రైడింగ్ టైప్, అదేంటంటే కూర్చొని నడుపుతూ నాటు వేసే యంత్రం. ఈ రెండు రకాలు మనం గమనించుకోవచ్చు. అయితే నాటు వేయడానికి ఇక మనం ఏం చేసుకోవాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే మొదటిగా నాటు వేయడానికి ఒక గంట ముందుగా మనము నారుమడి ఏదైతే ఉందో దాన్ని ఆ బెడ్ల నుంచి తీసి గట్టు మీద పెట్టుకోవాలి. తర్వాత ఆ యంత్రము ఏదైతే ఉందో అది గట్ల మీద నుంచి ఒక మడి నుంచి ఇంకొక మడికి మారుతూ ఉన్నప్పుడు మనకి గట్ల పైన రాళ్ళు, రప్పలు ఇవన్నీ తగులుతూ ఉంటాయి. ఇవన్నీ లేకుండా చూసుకోవాలి. ఒకవేళ ఇవన్నీ ఉన్నట్లయితే అవేమవుతుందంటే ఆ యంత్రం నడిచినప్పుడు మట్టికి అంటుకొని నాటు వేస్తున్నప్పుడు మనకి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాంట్లో మనము జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ట్రేల విషయానికి వచ్చినట్లయితే ట్రేలలో నీరు లేకపోతే నీరు కారిపోవడం వల్ల ట్రేలు బరువు తగ్గిపోయి మనకి నాటుకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి నాటు వేసే ముందుగా మనము నీరుని ఇవ్వకపోవడమే మంచిది. ట్రేలలో పలుచగా నీరిచ్చుకోవాలి. తర్వాత ఇక పొలం విషయానికి వచ్చినట్లయితే ఒకటి నుంచి రెండు సెంటీమీటర్లు పలుచగా మనము నీరిచ్చుకున్నట్లయితే యంత్రానికి ఎక్కువగా మట్టి అంటకుండా ఉంటుంది. అదేవిధంగా వరి నారు యంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి సాలు సాలుకి మధ్య దూరం మనం ముప్పై సెంటీమీటర్లు ఉండేటట్టుగా ఉంటుంది. అయితే ఈ యంత్రాలలో మనము ఇక మొక్కకి మొక్క మధ్య దూరాన్ని వచ్చినట్లయితే మనము పన్నెండు సెంటీమీటర్లు గాని, పద్నాలుగు సెంటీమీటర్లు గాని, అదేవిధంగా పదహారు సెంటీమీటర్లు గాని, పద్దెనిమిది సెంటీమీటర్లు గాని, లేదంటే ఇరవై ఒక సెంటీమీటర్లు గాని ఇలా మనము సవరించుకోవడానికి అనువుగా ఉంటుంది. అయితే కుదురును మూడు నుంచి ఆరు మొక్కలు ఉండేలాగా నియంత్రించుకోవడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఎన్మార్ యంత్రం అని, తర్వాత కుబోటా యంత్రము ఇప్పుడు ప్రాచుర్యంలో ఉన్నాయని చెప్పుకున్నాము. అయితే ఈ ఎన్మార్ యంత్రాన్ని కనుక తీసుకున్నట్లయితే మనం ఒకేసారి ఎనిమిది వరుసల్లో నారు వేయొచ్చు అనమాట. అయితే ఒక ఎకరము నాటు వేయడానికి మనకి ఒక గంట సమయం పడుతుంది. అదేవిధంగా మూడు నుంచి మూడున్నర లీటర్ల వరకు డీజిల్ అవసరం అనేది ఉంటుంది. ఇక కుబోటో యంత్రం విషయానికి వచ్చినట్లయితే దీన్ని మనము ఆరు వరుసల్లో నారు వేయడానికి ఉపయోగించుకోవచ్చు. అయితే ఒక ఎకరం పొలం నాటు వేయడానికి ఒకటిన్నర గంటల సమయం పడుతుంది. అదేవిధంగా డీజిల్ విషయానికి వచ్చినట్లయితే నాలుగు నుంచి నాలుగు లీటర్ల వరకు అవసరం అవుతుంది పెట్రోల్. ఈ విధంగా మనము నాటు వేసినప్పుడు ఆ యంత్రాలను నడిపే విధానం కావచ్చు, తర్వాత యంత్రంలో అమరికలు కావచ్చు, ఇలాంటివన్నీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా పొలంలో నీరు పలుచగా ఉంచుకోవడము, ఇలాంటి వాటన్నిటిలో కూడా మనము తగిన జాగ్రత్తలు తీసుకుంటే యంత్రాల ద్వారా మంచిగా నారనేది నాటుకోవచ్చు. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఒక డెబ్బై ఐదు నుంచి ఎనభై షీట్ల వరకు ఒక ఎకరానికి సరిపోయే నారు అనేది పడుతుంది. అంటే మనము ఆ ఫ్రేమ్లలో ఒక డెబ్బై నుంచి ఎనభై వరకు మనకు పడతాయి. అయితే నాటు వేసిన తర్వాత పొలంలో నీరు ఎక్కువగా ఉంటే గనక దాన్ని తీసివేసి పైరు పచ్చబడే వరకు మనం పలచగా నీరు ఉంచుకోవాలి. ఆ తర్వాత భూమి ఆరకుండా ఎప్పుడు కూడా పదునుంచుకునేలాగా చూసుకోవాలి. ఈ విధంగా మనము కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ విధంగా మన రైతు సోదరులందరూ యంత్రాల ద్వారా వరి సాగు చేసుకోవడమే కాకుండా విత్తనానికి అయ్యే ఖర్చుని, అదే విధంగా ట్రేలకయ్యే ఖర్చును కూడా ఎంతో వరకు తగ్గించుకోవచ్చు మరియు లాభాన్ని కూడా పొందవచ్చు.
ఇంతవరకు మీరు పాలిథిన్ షీట్పై వరి నారు పెంచడంలో రైతులు పాటించవలసిన మెలకువల గురించి రాజేంద్రనగర్ శాస్త్రవేత్త డాక్టర్ బి లక్ష్మీ ప్రసన్న గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం ఈరోజు రేపు జిల్లాలో పగటి గరిష్ట ఉష్ణోగ్రత నలభై రెండు నుండి నలభై ఐదు డిగ్రీల సెల్సియస్, రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ముప్పై ఆరు నుండి యాభై శాతం, మధ్యాహ్నం పదహారు నుండి ఇరవై ఆరు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు తొమ్మిది నుండి పదమూడు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. ఇప్పుడు ఒక జానపద గీతం.
నిన్ను ఇడిచి నేను పోయి శానా ఇండ్లు దాటుతున్నదమ్మా, నిన్ను ఇడిచి నేను పోయి శానా ఇండ్లు దాటుతున్నదమ్మా. ఎట్లున్నవే నా పల్లె నువ్వు, ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె నువ్వు, ఎట్లున్నవే నా తల్లి.
మూల సూక్క పొడవంగానే బాల సంతుల గంట నిదుర లేపేది, మస్కా చీకటిలోన మా పల్లె లేసేది, పచ్చాని చెట్లల్ల పక్షుల్ల కిలకిల్ల కోళ్ళ గూటిలోన కోడి పుంజుల కూత, అమ్మ లక్కాలంత అలకు పూతల వెంట, అమ్మ లక్కాలంత అలకు పూతల వెంట. నువ్వు ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి. మన్నెగుట్ట మైసాన గుట్ట నడమ నరకపతి గోరెంత నుంచి బగబగ సూర్యుడు బయటికొచ్చేది, తుకతుక పొయ్యి మీద కూర బూడికేది, సద్ది గట్టుకొని అవ్వయ్య పనికి మేము బడికి, ఎవ్వాల పనులకు వారెళ్ళిపోయేది, ఎవ్వాల పనులకు వారెళ్ళిపోయేది. నువ్వు ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి. నిన్ను ఇడిచి నేను పోయి శానా ఇండ్లు దాటుతున్నదమ్మా, నిన్ను ఇడిచి నేను పోయి శానా ఇండ్లు దాటుతున్నదమ్మా. ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి. పైసలాట పల్లి సెండిలాట, సిక్కుడు బిల్ల తొక్కుడు బిల్ల, సిర్రగోని బొంగరాలు గోటిలు, దాగిల్ల మోగిల్ల కోతి కొమ్మల్లొచ్చి తప్పలాట చింత గింజలాడుతుంటే అవ్వ పిలవంగానే ఇంట్లో చేరేది, అవ్వ పిలవంగానే ఇంట్లో చేరేది. నువ్వు ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి. నిన్ను ఇడిచి నేను పోయి శానా ఇండ్లు దాటుతున్నదమ్మా, నిన్ను ఇడిచి నేను పోయి శానా ఇండ్లు దాటుతున్నదమ్మా. ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి, ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
జానపద గీతం విన్నారుగా. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వార్షిక మునగ సాగు గురించి కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యానవన శాస్త్రవేత్త బి వెంకట్రాజ్ కుమార్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. దక్షిణ భారతదేశంలో పెంచే వివిధ బహువార్షిక కూరగాయల్లో మునగకు ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఈ మధ్యకాలంలో కొన్ని ఏకవార్షిక రకాలను విడుదల చేయడంతో రైతులు వాణిజ్య పంటగా మునగ సాగుకు ఆసక్తి చూపుతున్నారు. వార్షిక మునగ సాగుకు ఖర్చు తక్కువ మరియు నాటిన ఆరు నెలలకి దిగుబడి వస్తుండటంతో రైతులు దీని సాగుకు చాలా ఆసక్తి చూపుతున్నారు. అధిక దిగుబడి మరియు లాభాలను పొందాలంటే మనం కొన్ని మెలకువలను తెలుసుకుందాం.
వాతావరణ విషయానికి వస్తే మునగ సాగుకు వేడి వాతావరణం చాలా అనుకూలం. ఇరవై నుండి ముప్పై సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత ఉంటే పెరుగుదలకు అనుకూలంగా ఉండి అధిక దిగుబడిని పొందవచ్చు. అయితే ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా ఎక్కువ ఉంటే పూత రాలడం, దిగుబడి తగ్గడం జరుగుతుంది. మళ్ళీ మునగ మొక్కలు ఎక్కువ చలిని, మంచుని తట్టుకోలేవు. వీటి సాగుకు ఏ నేలలో అనుకూలమైనట్లు చూసుకున్నట్లయితే అధిక దిగుబడినిచ్చే ఎర్రగర్భ నేలలైతే చాలా అనుకూలం. కానీ కొద్దిపాటి సున్నం ఉన్న నేలలకు కూడా దిగుబడులు బాగానే పొందవచ్చు. ఈ నేలల ఉదజని సూచిక ఆరు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండేట్టు చూసుకోవాలి. ఇక సాగుకు అనువైన వార్షిక రకం పీకేఎం వన్ గురించి చూసినట్లయితే ఈ మొక్క నాలుగు నుండి ఆరు మీటర్ల ఎత్తు వరకు పెరిగి విత్తిన నూట అరవై నుండి నూట డెబ్బై రోజుల్లో పూతకు వస్తుంది. కాయ పొడవు అరవై ఐదు నుంచి డెబ్బై సెంటీమీటర్ల పొడవు, బరువు నూట యాభై గ్రాములు తూగుతుంది. ఒక్కో మొక్కకి ముప్పై మూడు కిలోలు లేదంటే రెండు వందల నుంచి రెండు వందల ఇరవై ఐదు కాయల దిగుబడిని ఇస్తుంది. దీని వ్యాప్తి, విత్తన మోతాదు చూసినట్లయితే ఈ ఏకవార్షిక మునగ రకాలు విత్తనం ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఒక్కొక్క కిలోకి రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల గింజలు ఉంటాయి. వీటిని కాయ నుంచి తీసిన మూడు నెలల లోపల నాటుకుంటే మొలక శాతం అధికంగా ఉంటుంది. ఇక ఒక ఎకరాకి రెండు వందల యాభై గ్రాముల విత్తనం అయితే సరిపోతుంది. ఈ విత్తనాలు బాగా నమ్మకమైన, బాగా కాపునిచ్చే మునగ తోటల నుండి సేకరించుకుంటే అధిక దిగుబడిని పొందవచ్చు. ఇక నారు పెంచడానికి ఏడు బై ఏడు అంగుళాల పాలిథిన్ సంచుల్లో ఎర్రమన్ను, పశువుల ఎరువు, ఇసుక రెండు ఇష్టు ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో కలిపి సంచులను నింపి వాటికి నీరు పోయేటట్లు ఆరు నుంచి ఎనిమిది రంధ్రాలు ఉండేలా చూసుకోవాలి. సంచుల్లో మిశ్రమాన్ని బాగా తడిచేటట్లు నీరు పోసి ఆరిన ఒక్కొక్క సంచిలో విత్తనాన్ని రెండు సెంటీమీటర్ల లోతులో నాటి పల్చగా నీరు పెట్టుకోవాలి. ఈ విత్తనాలు పది రోజుల్లో మొలకెత్తడం జరుగుతుంది. అలాగే ముప్పై నుంచి నలభై రోజుల ఒక పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు పెరిగి అవి పొలంలో నాటుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. వీటికి ఎలాంటి పురుగులు ఆశించకుండా ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాజ్ లేదా రెండు మిల్లీలీటర్ల క్వినాల్ఫాజ్ని లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకుంటే పురుగు ఆశించడం అనేది తగ్గుతుంది. పొలం తయారీ, నాటే విధానం చూసుకున్నట్లయితే మొక్కలు నాటాల్సిన నేలను నాలుగు నుంచి ఐదు సార్లు బాగా దున్నుకుని ఎటు చూసినా రెండు పాయింట్ ఐదు మీటర్లు ఎడంతో నలభై ఐదు బై నలభై ఐదు బై నలభై సెంటీమీటర్ల గుంతలు తవ్వుకుని దానిలో పది కిలోల బాగా చివికిన పశువుల ఎరువు, రెండు వందల యాభై గ్రాముల వేపపిండి, రెండు వందల యాభై గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ మిశ్రమాన్ని కలిపి గుంతల్లో నింపుకోవాలి. ఈ గుంతల్లో నీరు పారించి రెండు మూడు రోజుల తర్వాత సంచుల్లోని మొక్కలు వేరు వ్యవస్థ కదలకుండా సంచులను తీసివేసి మార్చాలి. మొక్క నాటిన తర్వాత చుట్టూ గట్టిగా అదిమి నీరు పెట్టుకోవాలి. ఇక నాటే కాలాన్ని విషయానికి వస్తే వార్షిక మునగ ఎప్పుడు నాటినా వేసవి ప్రారంభంలోనే పూతకు వస్తాయి. కాబట్టి వేసవి ప్రారంభానికి ముందు అంటే ఐదారు నెలల ముందుగా ఆగస్టు సెప్టెంబర్ నెలలో పాలిథిన్ సంచుల్లో గాని నేరుగా పొలంలో గాని విత్తుకుంటే మంచి దిగుబడిని పొందవచ్చు.
నీటి యాజమాన్య విషయానికి వస్తే మునగలో తగినంత తేమ ఉన్న పరిస్థితుల్లో పెరుగుదల ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొక్కలు పెరిగే దశల్లో ఏడు నుంచి తొమ్మిది రోజులకు ఒకసారి, కాయ కాసే సమయంలో నాలుగు నుంచి ఆరు రోజులకు ఒకసారి నీరు పారించాలి. బిందు సేద్యంతోనైతే అధిక దిగుబడులు పొందే ఆస్కారం ఉంటుంది. ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే మొక్కలు నాటిన మూడు నెలలకు ఒకసారి గుంటకు వంద గ్రాముల యూరియా, యాభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసి నీరు కట్టుకోవాలి. మొక్కకు ఆరు నెలలకు ఒకసారి లేదా తొమ్మిది నెలలకు ఒకసారి మళ్ళీ వంద గ్రాముల యూరియా, యాభై గ్రాముల పొటాష్ని వేసి నీరు పెట్టుకోవాలి. ఇక మునగలో చూసినట్లయితే చిగుర్లు గిల్లడం అనేది మనం అధిక దిగుబడిని పొందడానికి మరియు ఒకటే పంట నుండి రెండు మూడు సార్లు పంటను తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దీని కొరకు మొక్కల్ని డెబ్బై ఐదు నుంచి తొంభై సెంటీమీటర్లు పెరగగానే వాటి చివర్లను తుంచి పక్క కొమ్మలు బాగా వచ్చేటట్లు చూసుకోవాలి. ఈ పక్క కొమ్మలు కూడా రెండు నుంచి మూడు అడుగులు పెరిగిన తర్వాత గిల్లి వేస్తే బాగా గుబురుగా పెరిగి పూత కాత ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫిబ్రవరి మార్చ్ నెలల్లో కోసిన చెట్టు నుంచి మూడు అడుగుల ఎత్తు వరకు కత్తిరించిన రెండో పంటకు ఒక్కొక్క మొక్కకు వంద గ్రాముల యూరియా, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ యాభై గ్రాములు వేసి నీరు పెట్టుకున్నట్లయితే మనకి చిగుర్లు పూత అదే విధంగా వచ్చి ఎక్కువ దిగుబడినిచ్చే ఆస్కారం ఉంటుంది. ఏకవార్షిక రకాల నుండి ఈ విధంగా చేస్తే మనకి మూడు సంవత్సరాల వరకు పంట తీసుకోవచ్చు. కాత విషయానికి వస్తే ఏకవార్షిక మునగ రకాలు గింజలు విత్తిన ఆరు నెలలకే కాపుకొస్తాయి. ప్రతి మొక్క మొదటి సంవత్సరం నూట యాభై నుంచి రెండు వందల కాయలు, రెండవ సంవత్సరం రెండు వందల యాభై నుంచి నాలుగు వందల కాయలు దిగుబడిని ఇచ్చే ఆస్కారం ఉంది. కాయలు కోసిన తర్వాత ఒక మీటర్ ఎత్తులో కొమ్మల్ని కత్తిరించుకుంటే కార్స్ పంటను తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. వీలైనంత వరకు కాయల్ని చల్లని వేళల్లో కోసి నీటిలో పోసి సంచుల్లో నింపి మార్కెట్ పంపుకోవాలి. మునగలో మల్చింగ్ పద్ధతిని పాటిస్తే అధిక దిగుబడి పొందడమే గాక అదేవిధంగా మనము కలుపు నివారణ అనేది చేసుకోవచ్చు. దీని కొరకు మొక్కల మొదలలో ఇరవై ఐదు నుంచి వంద కేజీ పాలిథిన్ షీట్ని మల్చింగ్ చేయడం ద్వారా నీటిని, ఎరువుల్ని ఆదా చేయడమే గాక కలుపు తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మొక్కలు ఆరోగ్యవంతంగా పెరుగుతాయి. అదేవిధంగా మల్చింగ్ షీట్లలో సిల్వర్ రంగు ఉండి కింద నల్ల రంగు ఉండే షీట్లను వేసుకున్నట్లయితే చాలా అనుకూలం. వీటిని ఇలా మనం చెప్పుకునే విధంగా మునగ సాగు చేసుకున్నట్లయితే అధిక దిగుబడిని పొందడమే గాక అధిక లాభాలను కూడా రైతు సోదరులు పొందవచ్చు. మునగలో చీడపీడల విషయానికి వస్తే దీనిలో అధికంగా గొంగళి పురుగును, కాయతొలుచు ఈగ, తామర పురుగులు, వేరుకుళ్ళు లేదా కాండం కుళ్ళు తెగుల్ని మనం విరివిగా చూస్తుంటాం. ఈ చీడపీడల్ని నివారించుకోవాలంటే ముందుగా గొంగళి పురుగును నివారించాలంటే ఈ పురుగు ఎక్కువగా రాత్రి వేళల్లో ఆకులను తిని పగలు కాండం మీద అన్నీ ఒకే చోట చేరుతాయి. వీటిని నివారించడానికి పురుగులకు తగిలేలా మంట పెట్టుకోవాలి. అదేగాక ఆకులు చిరుకొమ్మల్లో కలిపి కట్టిన గూళ్లను గమనించి వెంటనే రెండు మిల్లీలీటర్ల క్వినాల్ఫాస్ ఒక లీటర్ నీటి చొప్పున కలుపుకొని పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవాలి.
చెట్ల చుట్టూరు కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు పదిహేను నుంచి ముప్పై గ్రాములు వేసి మట్టితో కప్పడం వల్ల కోసస్థ దశలో ఉన్న గొంగళి పురుగులను నివారించుకోవచ్చు. కాయతొలిచే ఈగ విషయానికి వస్తే వానాకాలంలో ఈగ మునగకాయలను బాగా ఆశిస్తుంది. పిందె చివరి భాగంలో ఈ ఈగలు గుడ్లు పెట్టడం వల్ల నులి పురుగులు కాయలోనికి చొచ్చుకుపోయి గుజ్జు తినేస్తాయి. దీనివల్ల కాయ పూర్తిగా అభివృద్ధి చెందకుండా చివర్లు ఎండిపోయి సన్నగా వంకరగా మారుతాయి. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కాయల చివరి నుండి రంధ్రాల ద్వారా బంక కారుతుంది. దీని నివారణకు పూత దశలో లీటర్ నీటికి పసలోన్ రెండు మిల్లీలీటర్ల చొప్పున పిచికారీ చేసుకోవాలి. పిందె దశలో లీటర్ నీటికి డైక్లోరోవాస్ను ఒక మిల్లీలీటర్ చొప్పున కలిపి మరలా పిచికారీ చేసుకోవాలి. అవసరమైతే మరో ఇరవై ఐదు రోజులకు ఒకసారి మళ్ళీ పిచికారీ చేయాలి. తామర పురుగులు, పేనుబంకని నివారించుకోవడానికి మనం రెండు మిల్లీలీటర్ల మెటాసిక్స్టాక్స్ లేదా ఒక గ్రాము అస్ఫేట్ లీటర్ నీటికి కలుపుకుని పిచికారీ చేసుకున్నట్లయితే చెట్టులోని పూత కాత రాలకుండా నివారించుకోవచ్చు. ఇక తెగుళ్ల విషయానికి వస్తే వేరుకుళ్ళు, కాండం కుళ్ళు తెగుల్ని మనం వర్షాకాలంలో మురుగునీటి సౌకర్యం లేని నేలల్లో బాగా గమనించవచ్చు. ఇలా కాండం చుట్టూరు ఉన్న బెరడు కుళ్ళి చెట్టు విరిగిపోతుంది. వేర్లు కూడా కుళ్ళి చనిపోతాయి. దీని నివారణకు మొక్కల మొదళ్ళు ఒక గ్రాము బావిస్టిన్ లేదా మూడు గ్రాముల డైథేన్ ఎం ఫార్టీ ఫైవ్ మందు పొడిని లీటర్ నీటికి కలుపుకొని మనము తడుపుకోవాలి. మొదళ్ళ దగ్గర నీటి నిల్వ ఉండకుండా జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి చెట్టు మొదల్లో ట్రైకోడర్మా విరిడే పశువుల ఎరువు రెండు కిలోలు ఒక ఎకరా కలిపిన పశువుల ఎరువుల్లో ఐదు కిలోల చొప్పున వేయాలి. మునగలో కాయలే కాకుండా వీటిలో లేత ఆకులను కూడా ఆహారంలో విరివిగా ఉపయోగిస్తున్నారు. ఈ ఆకు యొక్క వైద్యపరమైన ఉపయోగాలను చూసినట్లయితే వీటిలో అధిక ప్రోటీన్లు మరియు కెరోటిన్లు బాగా దొరుకుతాయి. ఈ కెరోటిన్ అనేది చూపు మందగించకుండా తోడ్పడుతుంది. అలాగే లేతాకు పొడి రక్తహీనతను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనిలో అధిక ఐరన్ లభించడం జరుగుతుంది కాబట్టి రక్తహీనత అనేది మనం తగ్గించుకోవచ్చు. ఇలా ఆకు నుండి దొరికే సేకరణలు కూడా అజీర్తిని నివారిస్తుంది. ఇలా మునగాకు మునక్కాడల కోసమే కాకుండా ఆకును కూడా మనం ఆహారంలో వాడుకున్నట్లయితే ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవచ్చు. మనకి మునగ సుమారుగా రెండు పాయింట్ ఐదు బై రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పులో పెట్టుకున్నట్లయితే ఎకరాకి సరాసరి ఆరు వందల నలభై మొక్కలు అవసరమవుతాయి. ఇప్పుడు వార్షిక మునగ గురించి తెలుసుకున్నాం. అలాగే ప్రస్తుతం బహువార్షిక మునగను పండిస్తున్న రైతులకు దానిలో వచ్చే చీడపీడలు కానీ లేకపోతే సాగులో ఏ విధమైన సమస్యలు వచ్చినా కానీ వారి దగ్గరలో ఉన్న వ్యవసాయ అధికారులను కానీ ఉద్యాన అధికారులను కానీ లేదా శాస్త్రవేత్తలను కానీ సంప్రదించి చీడపీడలు మరియు ఈ బెట్ట పరిస్థితులను తట్టుకునే విధంగా తగు చర్యలు తీసుకుంటే అధిక దిగుబడి పొందడం గాక ఎలాంటి నష్టాలు రాకుండా నివారించుకోవచ్చు. అలాగే మునగలో ప్రస్తుతం పూత కాత సమయంలో తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి దిగుబడిని సాధించి ఆదాయాన్ని అధికంగా పొందవచ్చు. ఈ పూత కాత సమయంలో రైతులు అధిక శ్రద్ధను వహించి ఎలాంటి నష్టం జరగకుండా నివారించుకున్నట్లయితే మంచి దిగుబడులు పొందడానికి వీలుంటుంది. రైతు సోదరులకు ఒక విన్నపం. ప్రస్తుతం ఉన్న వర్షాభావ పరిస్థితుల్లో మీరు వరికి బదులుగా ఆరుతడి పంటలు లేక కూరగాయలని సాగు చేసుకున్నట్లయితే మనకి ఒక దాంట్లో కాకపోయినా ఇంకో దాంట్లో అయినా మనం ఆదాయాన్ని పొంది నష్టాలని నివారించుకోవచ్చు. కావున మీరు దయచేసి వరి పంటకి మొగ్గు చూపకుండా ఆరుతడి పంటలు లేదా కూరగాయల పంటలు లేదా అధిక దిగుబడినిచ్చే ఏ పంటలైనా వేసుకుంటే బాగుంటుంది. ఒకటే పంట మీద ఆధారపడకుండా మనము వివిధ పంటల వైపు మళ్ళితే దిగుబడి రావడమే గాక అధిక ఆదాయం పొందడానికి వీలుంటుంది. అలాగే భూగర్భ జలాలు రోజు రోజుకి అడుగంటుతున్నాయి కాబట్టి మనం తక్కువ తడులు ఇచ్చుకునే పంటలు కానీ లేదా మల్చింగ్ ఇలాంటి పద్ధతులను పాటించడం వల్ల తక్కువ నీరుతోటి ఎక్కువ విస్తీర్ణంలో పంట పండించుకోవడం, అలాగే అధిక దిగుబడులు పొందడానికి వీలుంటుంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే రైతు సోదరులు తక్కువ విస్తీర్ణంలో అధిక దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు వార్షిక మునగ సాగు గురించి రుద్రూరు కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యానవన శాస్త్రవేత్త బి వెంకట్రాజ్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.